ఫ్యాక్ట్ నెంబర్ 1, ప్రపంచంలోనే పొడవైన ప్రాణి బ్లూ వేల్. బ్లూ వేల్ యొక్క పొడవు ఒక ఫుట్బాల్ మైదానం అంత పొడవు ఉంటుంది. దాని యొక్క గుండె ఒక కార్ సైజులో ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, మనిషి యొక్క మెదడు శక్తి. మనిషి మెదడు ఒక రోజులో ప్రపంచంలో అన్ని కంప్యూటర్లు కలిసి చేసే సమాచారాన్ని మొత్తం ప్రాసెస్ చేయగలిగేంత సామర్థ్యం ఒక మనిషి మెదడుకు మాత్రమే ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, చీమలకు నిద్ర లేదు. చీమలు ఎప్పుడూ నిద్రపోవు. అవి చిన్న విశ్రాంతి మాత్రం విరామాలు మాత్రం తీసుకుంటాయి, కానీ నిద్రపోండదు. ఫ్యాక్ట్ నెంబర్ 4, నీళ్లు రంగులేని ద్రవం మాత్రం కాదు. వాస్తవానికి నీరు చాలా స్వల్ప నీలి రంగులో ఉంటుంది, కానీ మన కళ్ళకు పారదర్శకంగా కనిపిస్తుంది. అంటే ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది అన్నమాట మన కళ్ళకు మాత్రం. ఏంటో ఈ వింత. ఫ్యాక్ట్ నెంబర్ 5, భూమికి అసలు ఎప్పుడూ సూర్యాస్తమయం కాదు. భూమి చుట్టూ ఎవరైనా ఎప్పుడైనా ప్రయాణం చేస్తూ ఉంటే ప్రతి సెకండ్కి ఒకసారి సూర్యోదయం, ప్రతి సెకండ్కి ఒకసారి సూర్యాస్తమయం జరుగుతూనే ఉంటుంది. ఇది ఎక్కడ విడ్డూరమో అయితే నాకు అర్థం కావట్లేదు. మనం అయితే సూర్యాస్తమయం సూర్యోదయం అయితే చూడగలుగుతున్నాం కాబట్టి మన లక్. లేదంటే కనుక ఆఫీస్లో కూడా సెలవు ఇవ్వరు, స్కూల్లో సెలవు ఇవ్వరు, కాలేజీలో కూడా సెలవు ఇవ్వరు. నైట్ టైం కూడా ఎక్స్ట్రా స్టడీస్ అని చెప్పి స్కూల్లో కూడా ఎక్స్ట్రా వర్క్ అని చెప్పి ఆఫీస్లో కూడా దొబ్బుతూ ఉంటారు. వేరే మన టాపిక్ వేరేలాగా వెళ్ళిపోతుంది. ఇంకా నెక్స్ట్ పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఫ్యాక్ట్ నెంబర్ 6, కుక్కలు మనుషుల యొక్క భావాలు గుర్తిస్తాయా? కుక్కలు మన ముఖాల్లో భావాన్ని చూసి మనం సంతోషంగా ఉన్నామా లేదా బాధగా ఉన్నామా అని అర్థం చేసుకోగల శక్తి కుక్కలకు ఉందంట. Wow, what a great knowledge of dogs. Fact number 7, తేనె ఎప్పటికీ పాడవదు. ఈజిప్ట్లో 3000 సంవత్సరాల క్రితం తేనె ఇప్పటికీ తినేయడానికి పనికొచ్చేలాగే ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 8, మన హార్ట్ బీట్ శబ్దం నిజానికి వాయిల్ మైండెడ్ వల్లే వస్తుంది. మన గుండె లబ్ డబ్ లబ్ డబ్ శబ్దం రక్త ప్రవాహం వల్ల కాదు, వాయిల్ మైండెడ్కు నిశ్శబ్దం శబ్దం వల్ల మాత్రమే వస్తుంది. ఇంకా వాయిల్ మైండెడ్ అని అన్నాను కదా, తప్పుగా పలుకుంటే సారీ, పర్ఫెక్ట్గా పలకడం రావట్లేదు, నోరు తిరగట్లేదు. ఏంటంటే కామెంట్ చేసి చెప్పండి మీకు కనుక తెలిస్తే కనుక. ఫ్యాక్ట్ నెంబర్ 9, అంతరిక్షంలో మీరు ఏడవలేరు. ఎందుకంటే గ్రావిటీ, అంతరిక్షంలో గ్రావిటీ ఉండదు. దానివల్ల మీరు కన్నీళ్ళు కిందకి రావు, అవి ఎప్పుడు గాలిలో మీ కళ్ళపైన తిరుగుతూ ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 10, భూమిపై ఇసుక కణాల కంటే విశ్వంలో నక్షత్రాలు ఎక్కువ. అందుకే మనం ఈ విశ్వంలో ఒక సూక్ష్మ బిందువు మాత్రమే. ఇంతవరకు కనుక మీరు వీడియో నచ్చి చూసినట్టయితే కనుక మీ వీడియో ఖచ్చితంగా నచ్చడం, మా యొక్క నాలెడ్జ్ మీకు కనుక వర్త్ అనిపిస్తే కనుక వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ వల్ల మీ ఛానల్ గ్రోత్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి బిగులు. Thank you for watching and take care and bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Take care and bye bye.